చూడండి రైతు మిత్రులారా, మనం ఆన్లైన్లో తీసుకొచ్చినటువంటి దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను మిత్రులారా. ఇది వచ్చేసి నాగార్జున కంపెనీ వారి సూర్య, ఇది అట్రాజిన్ ఉంటుంది. మరొకటి నాగార్జున కంపెనీ వారిది టెంబో గార్డ్. ఈ టెంబో గార్డ్లో టెంబో ట్రైన్ అనే కెమికల్ ఉంటుంది. చూడండి మిత్రులారా, ఇది బిల్ చిట్టి. ఇది మనకు పదిహేను వందల రూపాయలకు రావడం జరిగినది. ఇది ఒక ఎకరంలో ఒక ఎకరం కొరకు తీసుకురావడం జరిగినది. మనం మొక్కజొన్న విత్తిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల లోపుగా ఉపయోగించాల్సినటువంటి గడ్డి మందు నాగార్జున కంపెనీ వారి టెంబోగార్డ్, అదే నాగార్జున కంపెనీ వారిది సూర్య అట్రాజిన్ పౌడర్. ఈ వీటిని మిక్స్ చేసి మనము మొక్కజొన్న విత్తిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల లోపుగా మనం స్ప్రే చేసుకుంటే మొక్కజొన్నలో ఉన్న ఎటువంటి కలుపు అయినా కూడా నశింపజేయబడుతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది నాగార్జున కంపెనీ వారి టెంబో గార్డ్. ఈ ప్యాకెట్ను నేను ఓపెన్ చేయగా దీంట్లో రెండు బాటిల్స్ అనేటివి ఉన్నవి. ఒకటి పెద్ద బాటిల్, మరొకటి చిన్న బాటిల్. ఈ చిన్న బాటిల్ వచ్చేసి ఇది టెంబో ట్రయోన్ అనేది ఉంటుంది. ఇది గడ్డి మందు, మొక్కజొన్నలో ఉపయోగించాల్సినటువంటి గడ్డి మందు టెంబో ట్రయాన్ ఒక వంద పదిహేను ఎంఎల్ బాటిల్. ఇది ఇది ఒక ఎకరంకు సరిపోతుంది. ఈ టెంబోగార్డ్లో బాక్స్ ఓపెన్ చేయగా రెండు బాటిల్స్ ఉన్నాయి. ఒకటి పెద్ద బాటిల్, ఒకటి చిన్న బాటిల్. ఈ చిన్న బాటిలే మెయిన్, ఇదే గడ్డి మందు. దీంతో టెంబో ట్రయన్ ఉంటుంది. నూట పదిహేను ఎంఎల్ ఒక ఎకరం కొరకు సరిపోతుంది. ఈ పెద్ద బాటిల్ వచ్చేసి ఇది సర్ఫక్టెంట్ అంటాము. ఇది మనం ఇది గమ్ లాగా పనిచేస్తుంది. మనము మొక్కజొన్న పైన గడ్డి మందు ఇది చిన్న బాటిల్ స్ప్రే చేసినప్పుడు ఆ పెద్ద బాటిల్ ఈ చిన్న బాటిల్లోని మందును ఆ మొక్కకు ఏకరీతిగా, అంటే మొక్కపై పడగానే, గడ్డిపై పడగానే ఆ గడ్డికి మొత్తం ఒకే విధంగా స్ప్రెడ్ అయ్యే విధంగా ఈ టెంబోట్రై అనే మందును ఒకే విధంగా స్ప్రెడ్ కావడానికి కొరకు ఈ సర్ఫెక్టెంట్ అనేది పనిచేస్తుంది మిత్రులారా.
ఇది ఒక ఎకరానికి సర్ఫెక్టెంట్ వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ బాటిల్ ఉంటుంది. ఈ నాలుగు వందల ఎంఎల్ బాటిల్ తర్వాత ఈ టెంబో ట్రయన్ నూట పదిహేను ఎంఎల్ బాటిల్, ఈ రెండు ఒక ఎకరానికి సరిపోతాయి. చూడండి మిత్రులారా, మనము స్ప్రే చేసేటప్పుడు ఈ బాటిల్స్ను మనం షేక్ చేయాలి. ఎంత ఎక్కువ షేక్ చేస్తే అంత మంచిగా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి మనం ఏ మందునైనా స్ప్రే చేసే ముందుగా బాటిల్లు షేక్ చేయండి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ నేను పెద్ద బాటిల్ చేతిలో తీసుకొని దీన్ని నేను షేక్ చేస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా ఇగో ఇక్కడ చిన్న బాటిల్ ఉంది. ఈ చిన్న బాటిల్ వచ్చేసి టెంబో ట్రయోన్ అనే కలుపు నాశిని. దీన్ని కూడా మనం ఇప్పుడు చేతిలో పట్టుకొని షేక్ చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఒక ఎకరం కొరకు ఇది నాగార్జున వారి టెంబో గార్డ్. దీంట్లో రెండు బాటిల్ ఉన్నాయి. పెద్ద బాటిల్ నాలుగు వందల ఎంఎల్ బాటిల్, చిన్న బాటిల్ నూట పదిహేను ఎంఎల్ బాటిల్. ఈ రెండింటిని మరొకటి ఇక్కడ తీసుకొచ్చినటువంటి సూర్య అనే నాగార్జున కంపెనీ వారిది సూర్య అనే అట్రజిన్ యాభై పర్సెంట్ అనేది ఉంటుంది. దాన్ని ఈ మూడింటిని మనము మనము మొక్కజొన్న విత్తిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్య కనుక స్ప్రే చేసుకుంటే అన్ని రకాల కలుపులు తొలగించబడతాయి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను ఈ రోజుకి మొక్కజొన్న ఇరవై రోజులు అవుతుంది. ఇరవైవ రోజు నాడు నేను రావడం జరిగినది. చూడండి మిత్రులారా, ఒక కొలజడి సహాయంతో మనము ఎనిమిది నుండి పది పంపులకు వచ్చే విధంగా చేసుకోవాలి మిత్రులారా. ఈ కొలజడి సహాయంతో చూడండి, ఈ పెద్ద బాటిల్లోని మందును ఒక చిన్న బకెట్ తీసుకొని ఆ బకెట్లో పోయడం జరుగుతున్నది మిత్రులారా. ఎందుకంటే మనకు ఒక ఎకరం కొరకు ఎనిమిది నుండి పది పంపులు చేసుకోవాలి కాబట్టి మనము ఎంత తీసుకుంటే ఎనిమిది నుండి పది పంపుల మందు వస్తుందన్నది తెలుసుకోవడం కొరకు ఈ విధంగా కొలాడ జాడి సహాయంతో మనం కొలవడం జరుగుతుంది మిత్రులారా. ఈ పెద్ద బాటిల్ పోసుకున్న తర్వాత అదేవిధంగా మనము చిన్న బాటిల్ కూడా అందులోనే పోసుకోవడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు పెద్ద బాటిల్ అయిపోయిన తర్వాత నేను చిన్న బాటిల్ తీసుకుంటున్నాను. ఈ చిన్న బాటిల్ కూడా మనం అదే బకెట్లో, అంటే ఇంతకుముందు మనం పెద్ద బాటిల్ పోసిన బకెట్లోనే ఆ చిన్న బాటిల్ మందును కూడా పోయడం జరుగుతుంది. ఎందుకంటే వీటిని మనం మిక్స్ చేసుకొనే స్ప్రే చేయాలి, మిక్స్ చేసుకుంది స్ప్రే చేయకూడదు. కాబట్టి ఈ రెండింటిని మనం ఇప్పుడు చాలా షేక్ వేసి తర్వాత ఈ రెండింటిని కూడా ఎనిమిది నుండి పది పంపులు వచ్చే విధంగా ఒక ఎకరం కొరకు మనము చిన్న బకెట్లో పోసుకొని ఈ రెండింటిని మిక్స్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇప్పుడు నేను కొలజడి తీసుకొని ఈ కొలజడి సహాయంతో ఈ చిన్న బాటిల్ను ఇందులో పోయడం జరుగుతున్నది మిత్రులారా. ఈ చిన్న బాటిల్ మందును ఈ చిన్న బకెట్లో నేను పోయడం జరుగుతున్నది. ఈ విధంగా పెద్ద బాటిల్ చిన్న బాటిల్ రెండు కూడా ఒక బకెట్లో పోసి ఈ రెండు మందులు అంటే సర్ఫాక్టెంట్ ఒకటి, టెంబో ట్రయోన్ అనే మందు ఒకటి, ఈ రెండు బాటిల్ చిన్న బాటిల్ పెద్ద బాటిల్ రెండింటిని ఒక బకెట్లో పోసి ఈ రెండు కెమికల్లు కలిసే విధంగా నేను చేసుకుంటున్నాను మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ఒకటి టెంబో గార్డ్లో ఉన్నటువంటి సర్ఫాక్టెంట్ పెద్ద బాన్ పెద్ద బాటిల్, చిన్న బాటిల్ వచ్చేసి టెంబో ట్రయోన్. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని మనము అదే కొలజాడి సహాయంతో ఈ విధంగా స్ప్రే పంపులో పోయడం జరుగుతున్నది మిత్రులారా. తర్వాత ఇప్పుడు ఈ మందును పోసిన తర్వాత ఈ సూర్య అట్రాజిన్ పొడి మందును కూడా మనము ఎనిమిది నుండి ఐదు వందల గ్రాములను ఎనిమిది నుండి పది పంపులకు చేసుకొని మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని కూడా స్ప్రే పంపులో పోయడం జరుగుతున్నది. ఈ విధంగా స్ప్రే పంపు మూతి వద్దకు నీటిని పోసి ఆ స్ప్రే పంపు పైన క్యాప్ పెట్టేసి మనము మనకు ఉన్నటువంటి మొక్కజొన్న ఒక ఎకరం మొక్కజొన్నలో ఇది స్ప్రే చేస్తున్నాను ఇరవైవ రోజు నాడు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మన స్ప్రే బ్యాటరీ స్ప్రే పంపు ద్వారా మనం ఇరవై రోజుల నాడు గడ్డి మందు స్ప్రే చేస్తున్నాం. ఇది వారం రోజు నుండి పది రోజుల మధ్యన ఎటువంటి గడ్డి కూడా ఉండదు, అన్ని కలుపులు కూడా తొలగించబడతాయి. ఇది చాలా ఉత్తమమైన గడ్డి మందు నాగార్జున వారిది టెంబో గార్డ్. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my.